స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి. అసలైన నీచత్వం, అసలు సిసలైన నీచత్వం అంటే ఏంటో మీకు తెలుసా? అసలు సిసలైన నీచత్వం మనలోనే ఉంది. అవును, నిజం, నేను చెప్తున్నది నిజం. ఇప్పుడు మన ఇంటి ముందు ఒక పిల్లవాడు మలమూత్ర విసర్జన చేసినప్పుడు అది చూడంగానే చీ అని అసహ్యించుకుంటాం. అదేవిధంగా మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎప్పుడో చనిపోయిన ఒక కుక్క కలేబరం, పురుగులు పట్టిన కలేబరాన్ని చూసినప్పుడు చీ అని అసహ్యించుకుంటాం. అయితే ఈ ఇంటి ముందు మలమూత్ర విసర్జన చేసుకున్న పిల్లవాడిది నీళ్ళతో కడిగితే పోతుంది. అదే రోడ్డు మీద ఉన్న కలేబరం అది నెలకో రెండు నెలకో అదృశ్యమైపోతుంది, అదే ఉండదు. కానీ అసలు సిసలైన నీచత్వం మనలో ఉంది చూడు. ఈర్ష్య, ద్వేషం, పగ, ఓర్వలేనితనం, ఎదుటి వాళ్ళను చులకనగా చూసే భావన, ఎదుటి వాళ్ళను హేళనగా చేసే భావన, ఇలాంటి వల్ల ఉన్నాయి చూడు. అవే అసలు సిసలైన నీచత్వం. ఇవన్నీ మనలో పెట్టుకొని చీ చా అనే స్వభావం మనలో నుంచి వస్తుంది చూడు. మరి దాన్ని దేనితో కడిగితే పోతుంది? ఆ నీచత్వం అనే ఆ మలినాన్ని ఏ విధంగా తొలగించుకోవాలి? అది కదా అసలు సిసలైన నీచత్వం. ఆ అసలు సిసలైన నీచత్వం మనలోని తొలగించుకుంటే ప్రతి మనిషి మహానుభావుడు అవుతాడు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. స్వామి స్వామియే శరణం అయ్యప్ప.